హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome back to Mudireddy Sari's Kitchen. ఈరోజు మనం చేసుకునే కర్రీ బీన్స్ కర్రీ. ఇది గ్రేవీ చిక్కగా ఉంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈజీగా చేసుకునే కర్రీలో ఇది కూడా ఒకటి లంచ్ బాక్స్ రెసిపీ. ఈ కర్రీ చూడండి ఎంత చిక్కగా, గ్రేవీ ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ బీన్స్ కర్రీ చేయడానికి లేతగా ఉన్న బీన్స్ని ఒక పావు కేజీ తీసుకుంటే సరిపోతుంది. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే హాఫ్ కేజీ తీసుకోండి. నేనైతే ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను. వీటిని నార తీసుకుని ఒకటికి రెండుసార్లు వాష్ చేసి ఈ సైజులో కట్ చేసుకోండి. తర్వాత ఒక కుక్కర్లో వేసేసుకొని కావలసినంత ఉప్పు, అంటే పావు కేజీకి సరిపడా, ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఇవి ఉడకడానికి మాత్రమే. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి రెండు విజిల్స్ పెట్టుకుంటున్నాను. మీకు లో ఫ్లేమ్లో పెట్టుకునే పని అయితే ఒక విజిల్ సరిపోతుంది. నేను హై ఫ్లేమ్ ఉన్న స్టవ్ మీద పెట్టాను. సో నెక్స్ట్ అది ఉడికేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వరకు పొట్టు తీసుకుని అందులో ఒక్కొక్క మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, నాలుగు టమోటాలని ఇలా తీసుకుని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో మనకు బీన్స్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో ఒక హాఫ్ స్పూను ఆవాల్ని వేసుకోండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, జస్ట్ పచ్చి కరివేపాకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కచ్చాపచ్చాగా దంచుకున్న మిశ్రమాన్ని వేయండి. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూను కారపొడి, పావు స్పూను పసుపు వేసుకొని కలుపుతూ వేయించండి. తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. జస్ట్ వేసామంటే వేసామన్నట్టుగా. ఇది మసాలా అంతా గ్రేవీ కూడా కొంచెం వేగనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. నెక్స్ట్ అది వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ బీన్స్ని వాటర్తో పాటు వేసేసేయండి. ఆ బీన్స్ని ఉడికించిన నీళ్ళు కూడా యాడ్ చేస్తే మనకు పోషకాలు అనేది పోవు. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి పొడిని వేయండి. రెండు స్పూన్ల వరకు వేశాను. నేను ముందుగా ఎండు కొబ్బరిని పొడి చేసి పక్కన పెట్టుకొని రెడీగా ఉంచుకుంటాను. సో నాకు వంట చేయడం ఈజీగా అయిపోతుంది. ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు చాలా ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఈ ఎండు కొబ్బరి పొడి, పెద్దగా కష్టమైతే ఉండక్కర్లేదు. ముందుగా మనకు కావాల్సిన పొడులని రెడీ చేసుకో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెడీగా ఉంటాను. సో తొందరగా కర్రీస్ అయిపోతాయి. నెక్స్ట్ కాస్త వాటర్ వేసి ఉడికించండి. ఇప్పుడు కూర దగ్గరకు వచ్చేటప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న ధనియాలు, చెక్కని కాస్త వేయించండి. వేగిన వాటిని చల్లార్చి తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసి మిక్సీలో వేస్తే మనం గ్రైండ్ చేసి పెట్టుకునే రెడీగా ఉంచుకునే పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఇది స్టోర్ చేసుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఆ పౌడర్ని రెండు స్పూన్ల వరకు వేసాను. కూర దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కావాల్సినంత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే బీన్స్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకే కాదు, చపాతీ వీటన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఈసారి బీన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ముదిరెడ్డి సరీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye.